Hi to all, welcome to my YouTube channel. ఈరోజు రెసిపీ హారిది. అంటే మా సైడ్ హారిది అంటామండి. వీటినే బెల్లం తాలికలు, పాల తాలికలు అని కూడా అంటారు. వీటిని ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. కంప్లీట్ వీడియో అయితే చూడండి. ఒక గిన్నె తీసుకుని అందులో స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత అర లీటర్ నీళ్ళు వేసుకోవాలి. అర కేజీ వరిపిండిని ఈ నీళ్ళల్లో యాడ్ చేసుకోవాలి. టేస్ట్ కోసం సాల్ట్ అండ్ బెల్లం, తాలికలు తీయగా ఉండడానికి బెల్లం అయితే యాడ్ చేస్తున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టు వరిపిండి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత హాఫ్ లీటర్ మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ కలిపిన వరిపిండిని దగ్గరికి అయితే ఉడకనివ్వాలండి. ఇది దగ్గరికి ఉడకడానికి మనకి 10 to 15 minutes time అయితే పడుతుంది. పిండి వీడియోలో చూపిస్తున్నట్టు ఉడికిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. అండ్ ఇది చల్లారిన తర్వాత ఉండల కింద చేసుకుని తాలికలుగా చేసుకోవడమే. వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం వరిపిండిని తీసుకుని ఉడికిన వరిపిండిని తాలికల కింద చేసుకుంటున్నాము. తాలికలు చేయడం కంప్లీట్ అయ్యాక స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని అందులో లీటర్ పాలు అయితే వేస్తున్నాము. అండ్ చేసిన తాలికలను చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలండి. పాలు మరిగేటప్పుడు యాలకులను అయితే ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే యాడ్ చేయండి, మేము ఇక్కడైతే యాడ్ చేస్తున్నాము. పాలు మరుగుతున్న టైంలో ఈ మనం కట్ చేసి పెట్టుకున్న తాలికలను అయితే వేస్తున్నాము. తాలికలు ఉడకడానికి 10 మినిట్స్ టైం అయితే పడుతుందండి. హారిది దగ్గర పడిన తర్వాత మనం కోరిన బెల్లాన్ని ముప్పావు కేజీ అయితే యాడ్ చేస్తున్నామండి. బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. అంతే, హారిది రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.